నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటాం కదా. అయితే ముఖ్యంగా ప్రతిరోజు కూడా మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఒకటికి రెండు సార్లు తాంత్రిక వస్తువుల గురించి చెప్తూ ఉంటాను ప్రతినిత్యం కూడా. ఎందుకంటే ఎన్ని కుటుంబాలు అనారోగ్య సమస్యలు ఉన్నాయి గురుగారు, నాకు ఆరోగ్య అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో ఏదో ఒక ఇబ్బందులు, వ్యాపార స్థలంలో ఎవరో ఒకరు ఒక తాంత్రిక ప్రయోగాలు చేయటము, లేదా నా కుటుంబం మీద ఏదో ఒక ప్రయోగాలు నిత్యం జరగటం, అమావాస్య పున్నమికి మాకు ఇంట్లో ఎలాంటి మనశ్శాంతి ఉండదు గురుగారు, ఇలా ఎన్నో చెప్పుకొని మనతో బాధపడ్డప్పుడే నేను అన్నాను వాళ్ళకి, అమ్మ ఈ తాంత్రిక వస్తువులు మీరు పెట్టుకొని చూడండి, డబ్బు కాదు ఇంపార్టెంట్. డబ్బు ఎన్నో సంపాదిస్తాం, లక్షలు లక్షలు బయట హోమాలకు పెట్టి కూడా దానాలు చేసేసుకొని ఆ యంత్రాలు ఈ యంత్రాలు మచ్చి యంత్రాలు అని చెప్పి రాగి యంత్రాలు పెట్టాలా లేదా ఫస్ట్ చూసుకోరు. కాబట్టి తాంత్రిక వస్తువులు ఏంటంటే అమ్మవారికి సంబంధించిన చండీ హోమం చేసి మనం బంధన నలభై ఒక్క రోజు మనం ఆ యొక్క వస్తువుల్ని అభిమంత్రిస్తాం. మళ్ళీ మీ పేరు మీద పదకొండు రోజులు పూజలు పెట్టి మనం ఆ యొక్క వస్తువులు అంటే జనధన ఆకర్షణ కిట్ కానివ్వండి, పిల్లిమాయ కానివ్వండి, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదనుకుంటే గురుగింజల మాలాబక్క గణపతి, ఇలాంటి వస్తువులన్నిటి కూడా అభిమంత్రించి వారి యొక్క సంకల్పం వారు ఎప్పుడైతే మాకు ఆర్డర్ ఇస్తారో, ఇప్పుడు కనీసం ఉగాది నుంచైనా మనం స్థాపన చేసుకోండి. ఆ వస్తువులు మనకి ఇంట్లో ఉన్నాయంటే ప్రతిసారి ధనమే అవసరం లేదండి. అనారోగ్య సమస్యల్ని దూరం చేయొచ్చు. పిల్లలకి అష్టమరాహు ఉన్నాడు, వాహన దుర్ఘట దుర్ఘటన జరిగేది ఉందేమో అది కూడా ఆపొచ్చు. లేదు ఆ పాప పాపకు మంచి సంబంధాలు రావట్లేదు, మంచి సంబంధం వచ్చేటట్టు, లేదా పాప అత్తగారింట్లో మంచిగా ఉండలేదు, మీ కోరిక ఏమున్నా ఆ కోరికని ఒక రెడ్ కలర్ పెన్ తోటి ఏ ఒక పేపర్ మీద రాసి జనధనాకర్షణ కిట్టి దగ్గరైనా పిల్లిమాయ కిందన్న పెట్టి చూడండి. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు గత రెండు సంవత్సరాల మంచి కూడా మనం ప్రొడక్ట్ మార్చలేదు అంటే ఆలోచించండి. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు లాభం పొందుతున్నాయి. లేదు ఇవన్నీ వస్తువులు ఏంటి అవి పెట్టుకుంటే మనకు అదృష్టం వచ్చేస్తా అంటే అదృష్టం కాదు. నేనంతా చెప్పేది ఒకటే, మనలో మన మన పరిసర ప్రాంతాలలో ఉన్న ఒక చెడు ఎనర్జీ అనేది మన కార్యాలలో ఆటంకాలు తీసుకొస్తుంది. అందుకని మనం ఏంటి, అమ్మవారికి సంబంధించిన చండీ హోమం చేసి అవి బంధనం చేసి ఆ వస్తువులు మీ ఇంటికి పంపించినప్పుడు నీ పరిసర ప్రాంతాలలో ఉన్న నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చి ప్రతి కార్యంలో మనకు అదృష్టాన్ని తోడు చేస్తుంది. అంతే తప్ప ఈ వస్తువులు పెట్టంగానే మనకు లక్షలు కలిసి వస్తాయి, కోట్లు కలిసి వస్తాయి అని కాదు. మనం కష్టపడాలి. అదృష్టం మనకు తోడైంది అంటే కష్టపడ్డ ఫలితం రెండింతలు మనకు అందుతుంది. కాబట్టి ఆ తాంత్రిక వస్తువులు కనీసం ఉగాది నుంచన్నా మనం స్థాపన చేసుకుందాం. ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెట్టాం. ఇదేంటంటే ఒకసారి పెట్టామంటే లైఫ్ టైం తాంత్రిక వస్తువులు. వాటి గురించి ఏ వివరాలు కావాలనుకున్నా ఆఫీస్కి ఆఫీస్ మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. మా అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళతోటి మీ టోటల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అలాగే ఆ వస్తువుల వల్ల కలిగే లాభాలు ఏంటో నేను వీడియో ఆఖరిలో చెప్తాను. వీడియో ఆఖరి దాకా చూడండి. ఆ యొక్క వస్తువులు మీకు ఎక్కడ దగ్గరలో దొరికినా పూర్తి విధి విధానాలతోటి అభిమంత్రించి బంధన చేయించుకొని పెట్టుకోండి. లేదు గురుగారు మన సంస్థ నుంచి కావాలంటే ఆఫీస్ టైమింగ్స్లో కాల్ చేసి మా అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతో మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
చాలామంది కూడా ఈ యొక్క జనతా కర్ఫ్యూ ద్వారా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది మనం ఇంట్లోనే ఉంటూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు అనుకుంటే చాలామంది ఇంట్లోనే ఉంటూ కూడా పని చేస్తున్నాం. సో కొంచెం మన గవర్నమెంట్కి కూడా, తెలంగాణ ఆంధ్ర యొక్క గవర్నమెంట్ కూడా మనం ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. అలాగే పోలీస్ సిబ్బంది, వైద్య సిబ్బంది వాళ్ళకి కూడా అందరికి కూడా మనం సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఈ యొక్క కరోనా అనే ఒక వైరస్కి ఎలాంటి యొక్క ఒక మెడిసిన్ కనిపెట్టేంత వరకు కూడా మనం ఇంట్లోనే ఉంటూ జనసంచారంలో తిరగకుండా మన సపోర్ట్ కూడా గవర్నమెంట్కి వాళ్ళకి తెలియజేసినట్టయితే వాళ్ళు కూడా ఈ యొక్క మెడిసిన్ ఒకసారి కనిపెట్టారు అంటే డెఫినెట్లీ తర్వాత మన దినచర్యని మనం ప్రారంభించుకోవచ్చు. సో మొన్నటి నుంచి కూడా మనం ఇంట్లో చేసుకునే ఒక పరిహారాల గురించి తెలుసుకున్నాం కాబట్టి ఈ ఇప్పుడు మనకు టైం దొరికింది, కొంచెం పరిహారాలలో మనం కొంచెం టైం స్పెండ్ చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి కొంచెం టైం తీసి ఎవరికైతే రుణము చాలా అధికంగా పెరిగిపోయింది, రుణం మనకి తీరట్లేదు అనుకున్న వారికి, అది మనం ఒక ఈఎంఐస్ కావచ్చు, చిట్టి డబ్బులు కావచ్చు, లేదా మనం ఎక్కడన్నా ఇంట్రెస్ట్కి డబ్బులు తెచ్చాం కట్టలేకపోతున్నాం, ఇన్కమ్ పెరగట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే మనకు టైం ఉంది కాబట్టి remedies చేసి ఉన్నట్టయితే మళ్ళీ మనం మన జాబ్స్లలో మనం జాయిన్ అయ్యేటప్పుడు కానివ్వండి, లేదా మన బిజినెస్ స్టార్ట్ చేసేటప్పటికల్లా కొంచెం ఈ remedies చేయటం వల్ల ఫలితం అనేది మనకు రెండింతలుగా కలిగే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే కుదిరినప్పుడల్లా ఎవరికైతే క్రెడిట్స్ అంటే రుణ బాధ ఎక్కువగా ఉందో వాళ్ళు ఏం చేయాలంటే ప్రతి బుధవారం రోజు కూడా ఉదయం ఏడుంబావు లోపు గోమాతకి పచ్చగడ్డి పెట్టినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు చిన్న బెల్లం ముక్క, ఒకవేళ మీ జాతకంలో మీకు తెలిసినట్టయితే ఒకవేళ రాహు ఉచ్చస్థితిలో ఉన్నా లేదా మూడు ఆరు పది పదకొండో స్థానాలలో రాహు ఉన్నా సరే కానీ బెల్లం అవసరం లేదు, ఉట్టి పచ్చగడ్డి పెడితే సరిపోతుంది. సో మ్యాక్సిమం పచ్చగడ్డి బుధవారం బుధవారం గోమాతకి ఏడుంబావు లోపు పెట్టండి. అలాగే మంగళవారం రోజున మీ ఇంట్లో శివలింగం ఉన్నా లేదా మీ దగ్గరలో ఎక్కడైనా శివాలయం ఓపెన్ ఉన్నా సరే కానీ మంగళవారం రోజు పావుతక్కువ ఏడు గంటల లోపు శివాలయంకి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే ఎర్రపప్పుతో చేసిన కిచిడి, అంటే ఎర్రపప్పు వేసి అన్నంలో కిచిడి చేస్తాం కదా, అది కొంచెం కిచిడి కొంచెం ప్రిపేర్ చేసుకోండి. దాంతోపాటు కొన్ని జలం మీరు తీసుకొని వెళ్ళొచ్చు. దాంతోపాటు కొబ్బరికాయ మీరు అగరబత్తి ఏం తీసుకుంటారో అది ప్రాసెస్. కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, నీళ్ళు కిచిడి, ఎర్రపప్పుతో చేసిన కిచిడి అంటే అన్నంలో కొంచెం ఎర్రపప్పు వేసి కిచిడి చేస్తాం కదా, అది కొంచెం తీసుకొని వెళ్ళండి, కొంచెం ఎక్కువ మొత్తంలో అక్కడ పంచేటట్టు ఉండేటట్టు. సో ఇక్కడ ఏం చేయాలంటే మనం శివుడికి జలంతో నీళ్లు సమర్పించేసి ఆ యొక్క ప్రసాదాన్ని అక్కడ నైవేద్యంగా సమర్పించి శివాలయంలో మీరు వాయువం మూలలో ఒకవేళ కుదిరితే ఏంటంటే నీళ్లు మీరు సమర్పించగలుగుతారు శివలింగం మీద అంటే నేను ఒక చిన్న మంత్రం చెప్తాను, ఆ మంత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. ఆ నీళ్లు సమర్పించేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని మూడు ఏడు లేదా తొమ్మిది సార్లు తలుచుకుంటే మనం స్మరించినట్టయితే బాగుంటుంది. ఈ మంత్రం వచ్చేసి ఇలా ఉంటుందండి: ఓం రిణ ముక్తేశ్వర మహదేవాయ నమః, ఓం రిణముక్తేశ్వర మహదేవాయ నమః, ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని మూడు ఏడు పదకొండు సార్లు తలుచుకుంటూ నీళ్లు కొన్ని సమర్పించండి. సమర్పించలేము అనుకుంటే ఆ యొక్క మీరు ఇచ్చిన నీళ్లు కానివ్వండి, కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళు అక్కడ సమర్పించేటప్పుడు శివలింగాన్ని చూస్తూ కళ్ళు మూసుకోకుండా చూస్తూ ఈ మంత్రాన్ని స్మరించండి. లేదు గురుగారు అక్కడ నుంచునేటట్టు కూడా లేదు అంటే ఆ యొక్క నీళ్లు నైవేద్యం అక్కడ సమర్పించి వాయువమ్ముల్లో గుళ్ళో వాయువమ్ముల్లో కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని స్మరించండి. దాని తర్వాత ఈ యొక్క ప్రసాదం ఏదైతే కొద్దిగా అక్కడ పెట్టేసి మీకు ఇస్తారో ఆ యొక్క ప్రసాదాన్ని మీ యొక్క అక్కడ కూర్చున్న భక్తులకి అందరికీ పంచిపెట్టండి. ఇది ఒక మంగళవారం రోజు చేయాలి. దాని తర్వాత మూడు మంగళవారాలు, దాని తర్వాత మూడు మంగళవారాలు మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటో ఉన్నా లేదనుకుంటే మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఏదైనా టెంపుల్ ఓపెన్ ఉన్నా సరే కానివ్వండి, కొబ్బరికాయ ఒక మూడు లడ్డూలు ఏవైనా మీరు ఇంట్లో ప్రిపేర్ చేయొచ్చు. ఒకవేళ గుడి లేదు అనుకుంటే మీరే ఇంట్లో శనగపిండితో ఒక మూడు లడ్డూలు ప్రిపేర్ చేయండి, ఆంజనేయ స్వామికి పెట్టండి. లేదు గుడికి వెళ్తేనేమో ఒక మూడు లడ్డూలు తీసుకెళ్ళండి. ఏదైనా నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టేటట్టు చూడండి. ఆంజనేయ స్వామికి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆకుపూజ చేయించి గుడిలోనే ఏంటంటే దక్షిణానికి కూర్చుంటే ఉత్తరం చూసేటట్టు కూర్చొని హనుమాన్ చాలీసా ఒక మూడు సార్లు పఠిస్తే చాలా మంచిది. ఇంట్లోనైనా పర్లేదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. హనుమంతుల వారు ప్రమిద మీ ఇంట్లో ఉండే ఫోటో ఉన్న విగ్రహం ఉన్నా సరే కానివ్వండి, అది మీరు ముందు పెట్టుకొని ఈ యొక్క ప్రక్రియ మీరు ఇంట్లో చేసుకోవచ్చు. ఒక మూడు సార్లు హనుమాన్ చాలీసా చదివి ఆ నైవేద్యాన్ని సమర్పించి నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని చూపించి రెండు లవంగాలు హారతి కర్పూరం మీద పెట్టి ఆ యొక్క హారతి కర్పూరంతో ఆంజనేయ స్వామికి హారతి ఇవ్వండి. గుళ్ళో ఇవ్వలేం కాబట్టి ఇంట్లో ఇవ్వచ్చు. ఒకవేళ గుళ్ళో ఏంటంటే ధ్వజస్తంభం దగ్గర హారతి కర్పూరం మీద ఒక రెండు లవంగాలు పెట్టేసి అక్కడ వెలిగించేసినా సరిపోతుంది. సో ఈ యొక్క ప్రక్రియ ఎవరికైతే ఎక్కువగా రుణబాధ ఉంది అని బాధపడుతున్నారో వారు ఈ యొక్క ప్రక్రియ చేసి చూడండి. ఈ తప్పకుండా మనకి దీనిది సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది, అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క ప్రక్రియ ప్రతి ఒక్కళ్ళు కూడా ద్వాదశాస్త్రంలో ఎవరైనా సరే కానీ ఈ యొక్క ప్రక్రియ చేయొచ్చు. దీన్ని నేను సెకండ్ వీడియో కూడా అతి తొందరలోనే అప్లోడ్ చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు. నమః ఓం నమః శివాయ.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు success కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో success ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు సూర్య. నేను ఫలక్నుమా నుంచి వస్తున్నాను. నేను ఇంతకుముందు రెండు ట్రావెల్స్ వెహికల్ పెడదామని రెండు క్యాబ్స్ తీసుకున్నాను.
దాంట్లో రాను రాను నాకు కొంచెం లాస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించే వేళలో ఆలోచిస్తున్న టైంలో మా ఫ్రెండ్ ఒకరు కలిశారు. కలిసి అతను చెప్పారు, ఇట్లా గురు గురుగారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా సలహా దొరుకుతుందని చెప్పారు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే గురుగారిని కలిశాను. నా సమస్యలు గురుగారికి చెప్పాను. చెప్పగానే వెంటనే గురుగారు ఒక కిట్ ఇచ్చారు. ఇది ఇది వాడండి, ఇది మీ దగ్గర ఉంచండి, భద్రపరచండి, మీకు వెంటనే దీని గురించి తెలుస్తుంది మీకు అని చెప్పారు. అది ధరించిన నేను ఒక మూడు నాలుగు నెలలే నా లైఫ్ మొత్తం మారిపోయిందండి. నెక్స్ట్ మా చెల్లెని తీసుకుని రావడానికి వచ్చాను. తన ఫ్యామిలీ సమస్యలు ఉందంటే గురుగారి దగ్గరికి వెళ్దామని నేనే స్వయంగా తీసుకుని వస్తున్నాను. ధన్యవాదాలు.
అలాగే మాకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.